కూటమి ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు పూర్తయింది. ఈ పదకొండు నెలల కాలంలో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు ఎంత అరాచకం మన కళ్ళకు కనపడతా ఉందన్నది. వాళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకపోగా ఏదైతే అవి నెరవేర్చమని ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారో ఆ గొంతు నొక్కేదానికి చేస్తున్నటువంటి కేసులు కానీ ఇవన్నీ కూడా పరాకాష్ఠకు చేరినాయి. గత రెండు రోజుల నుంచి అయితే, అంటే తొమ్మిదో తారీఖున పదో తారీఖున, నిన్న మొన్న ఈ రెండు రోజుల్లో కూడా అత్యంత బ్లాక్ డేస్గా కూడా ఈ రెండింటిని కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే భారతదేశంలో మహిళలకి కొంత ప్రత్యేక స్థానం కూడా ఇస్తారు. మరి ఇక్కడ ఈ రెండు రోజుల్లో ఇక్కడ చూస్తే ఒక బీసీ మహిళ చిలకలూరుపేటలో జరిగినటువంటి సంఘటన, అదేవిధంగా తాడికొండ దగ్గర ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీటీసీ అయినటువంటి కల్పన అనే ఒక మహిళ, ఈ ఇద్దరి మీద కూడా చిలకలూరుపేటలో చూస్తే ఆమె ఒక మాజీ మంత్రిగా కూడా పనిచేసి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. మరి ఒక బీసీ మహిళ, ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ నాయకురాలు, ఇంకొక పక్క చూస్తే ఒక దళిత నాయకురాలు, ఒక ఎంపీటీసీగా పనిచేస్తున్నటువంటి కల్పన, వీరిద్దరినీ కూడా గడిచిన రెండు రోజులుగా వారికి జరిగినటువంటి అవమానం కానీ వారి మీద పోలీసులు ప్రవర్తించినటువంటి తీరు కానీ చూస్తే ఈరోజు సభ్య సమాజం కూడా సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. చిలకలూరుపేటలో జరిగినటువంటి విడదల రజనీ గారి కేసుకు సంబంధించి అయితే ఆ పిఏను అరెస్ట్ చేసే క్రమంలో ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, రీజన్ చెప్పండి అని అడిగిన దానికి ఒక మాజీ మంత్రి, ఒక మహిళ, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళను కూడా చూడకుండా విచక్షణారహితంగా ఆమెను నెట్టేసేసి ఆమె కారులోకి బలవంతంగా లోపలికి పోలీస్ అధికారులు వెళ్ళినటువంటి తీరైతే చాలా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అదేవిధంగా రెండవది తాడికొండలో జరిగినటువంటి కల్పన గారి విషయంలో అర్ధరాత్రి మూడున్నర సమయంలో ఇంట్లో ఒక చొరబడి ఇరవై మంది పోలీసులు ఆమెను బలవంతంగా బయటకు లాక్కొస్తా ఉన్నప్పుడు ఆమె నైటీ వేసుకుని చీర కట్టుకుంటాను అంటే కూడా పర్మిషన్ ఇవ్వకుండా వాళ్ళ మదర్ అక్కడ నిలబడి, అయ్యా నా బిడ్డ కోక కట్టుకొని వస్తుంది అని చెప్పి ఆమె ప్రాధేయపడి ఆ పోలీసుల కాళ్ళ మీద పడతా ఉంటే ఆ చీర తెచ్చివ్వండి మేము కారులోనే కడతామని చెప్పి మగ పోలీసులు ప్రవర్తించినటువంటి చీ తీరు చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది.
నెల్లూరు.